ఓం సాయిరామ్. బాబాగారి బిడ్డలందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని, వారి యొక్క కృపా కటాక్షణం అందరికీ చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నన్ను తలుచుకుంటూ ఈ మూడిట్లో ఒక నెంబర్ని కోరుకో తల్లి అని అంటున్నారు. ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు ప్రశాంతంగా ఒక చోట కూర్చుని కళ్ళు మూసుకుని 11 సార్లు ఓం సాయిరామ్ అని మంత్రాన్ని జపించి మీ మనసులో ఒక ప్రశ్న అడిగి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్లో ఒక దాన్నైతే అనుకోండి. ఇప్పుడు మీ మనసులో చెప్పిన సంకల్పానికి, మీ ప్రశ్నకి సమాధానం బాబా అయితే ఈ నెంబర్ల రూపంలో మీకు అందిస్తున్నారు. వీడియోని అయితే స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీలో ఎవరైనా బాబా యొక్క కుటుంబం అని అనుకున్న వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. తప్పకుండా వారికి కూడా బాబా యొక్క సందేశం రీచ్ అవుతుంది. 1వ నెంబర్ గల ఆకును తాకావు కదా తల్లి. ఇప్పుడు ఎవరైతే 1వ నెంబర్ గల ఆకును తాకారో వారికి బాబాగారు ఇస్తున్న సందేశం ఏమిటి అంటే, నా భక్తులకు ఒకే ఒక్క ఆజ్ఞ ఉంది. నువ్వు నిజమైన సాయి భక్తుడివైతే నా మీద ఎప్పుడూ సందేహం వద్దు. నేను ఆలస్యంగా ఇచ్చేవాడిని. మరియు మీ జీవితం నుండి ఏమి తీసుకోవాలో మరి ఏమి ఇవ్వాలో నాకు తెలుసు కదా. మీ సొంత గురువుని అర్థం చేసుకునే ఓపిక నీకు లేదు. కొద్ది రోజుల్లో అంతా సర్దుకుపోతుంది. దేవతలు నిన్ను ప్రసన్నం చేసుకునే వరకు నేను ఏమీ చెయ్యలేను తల్లి. మీరు దేవుణ్ణి సంతోషపెట్టాలనుకుంటే మీ తల్లిదండ్రులు, భార్య లేదా భర్త మరియు పిల్లలను సరిగ్గా చూసుకోండి. మీరు ఇతరుల కోసం త్యాగం చేసినప్పుడు అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీ జీవితం కోసం నేను ఏమీ చెయ్యను అని అనిపించినా నేను ఎప్పుడూ చురుకుగా ఉంటాను. నీ గతం నాకు తెలుసు. ప్రతి గంటకు నీ మనసులో ఏమి నడుస్తుందో నాకు తెలుసు. కాబట్టి జీవితాన్ని వచ్చినట్లే తీసుకోండి మరియు ధైర్యంగా ఉండండి. నేను నిన్ను నిరాశపరుస్తున్నానని ఎప్పుడూ అనుకోవద్దు. ఇతర జన్మల పాపాలను పోగొట్టి వారికి శాశ్వతమైన ఆనందాన్ని మరియు మనశ్శాంతిని కలిగించడానికి నేను జన్మ తీసుకున్నాను. సాయి నన్ను చూసుకుంటారు అనే పదాన్ని ప్రతిరోజు 3 సార్లు పునరావృతం చేసుకో తల్లి. 2వ నంబర్ గల ఆకును తాకావు కదా తల్లి. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నకు జవాబును నేను అందిస్తున్నాను. మీ తోబుట్టువులు, తల్లిదండ్రులు, పిల్లలు మరియు ప్రియమైన స్నేహితులపై సముద్రంలోని అలలు వంటి వాత్సల్యాన్ని చూపు. సముద్రం తనలోకి ముడుచుకున్నట్లుగా తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని చుట్టుముట్టే ఆప్యాయత గల వ్యక్తివి నీవు. కానీ సహజంగానే నీలాంటి వ్యక్తులు సంబంధాలలో బాధపడతారు. మీరు ఎప్పుడైనా కొత్త వ్యక్తిని కలిసినప్పుడు లేదా కొత్త సంబంధాన్ని ప్రారంభించినప్పుడు ఆ సంబంధాన్ని నా పాదాల క్రింద అప్పగించండి. నేను మొదట నీ చెడకర్మను పారద్రోలి చివరకు నేను నీ కోసం నేను ఎంచుకున్న దానితో మీరు సామరస్యంగా జీవించేలా చేస్తాను తల్లి. నేను అంగీకరిస్తేనే తప్ప వారి సంబంధాలను ఎంచుకునే హక్కు నా భక్తులకు ఉండదు. ఈ ప్రపంచంలోనే ప్రేమ మరియు ఆప్యాయతలన్నిటినీ ప్రకృతి మనకి ప్రసాదించిన క్షణం వరకు ఉంటాయి. మీరు పొందే మరియు ఇతరులకు ఇచ్చే ప్రేమ కంటే జీవితంలో మరేమీ లేదని తెలుసుకో. ఈ సందేశం మీ సమస్యకు సమాధానం ఇవ్వకపోతే ఇదిగో నా మాటలు. ఈ రోజు నుండి కష్టపడి పని చెయ్యి. మీరు వైకల్యాల నుండి నయమవుతారు. మీరు చేసే ప్రతి పనిలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతావు. మీ తల్లిదండ్రులకు లేదా ప్రియమైన వారికి ఒక చిన్న బహుమతిని అందించు మరియు వాటిని ఇచ్చి వాళ్ళని సంతోషపరచు. నీ జీవితాన్ని నేను చూసుకుంటాను. మూడో నెంబర్ గల ఆకును తాకావు కదా తల్లి, ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం చెబుతున్నాను విను. నీవు నీ పిల్లల చదువు మరియు వృత్తి గురించి చింతించకండి. నేను వారిని చూసుకుంటాను. నా మౌనానికి ఒక అర్థం ఉంది. నక్షత్రాలు, చంద్రులు, చెట్లు మరియు పువ్వులు చూడు. అవన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి, కానీ ప్రపంచానికి చాలా దోహదం చేస్తున్నాయి. అదేవిధంగా ఈ పేద పకీరు మీరు ప్రతిరోజు చూసే విగ్రహం లేదా ఫోటోల్లో నిశ్శబ్దంగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ మీరు చేసే ప్రతి కదలికను నేను చూస్తున్నానని గుర్తుంచుకోండి. నా మౌనానికి కారణాలు అడగవద్దు తల్లి. మీ సమయం కొద్ది రోజుల్లో వస్తుంది. నీతో కలకాలం నిలిచిపోయే శాశ్వతమైన బహుమతిని ఇస్తున్నాను. మీరు జీవితంలో విసిగిపోయిన ప్రతిసారి ఈ పదాలను పునరావృతం చెయ్యి తల్లి. షిరిడి సాయి నన్ను చూస్తున్నాడు. నేను ఎల్లప్పుడూ మీ ప్రార్థనలు వింటూనే ఉన్నాను. మీ గత కర్మ బూడిదగా మారినప్పుడు మీ జీవితం అందంగా ఉంటుంది. ఎవరైతే నా బిడ్డలు ఈ వీడియోని చూస్తూ నన్ను మీ ప్రశ్నలకు సమాధానం అడిగారో వారికి తగిన జవాబును అందించానని నేను అనుకుంటున్నాను. నేను చెప్పిన సమాధానాన్ని సరిగ్గా అర్థం చేసుకుని ఉంటే నేను చెప్పినది నీకు బోధపడుతుంది తల్లి. ఇక స్వస్తి.